Hi అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. Summer అయితే వచ్చేసింది కాబట్టి సమ్మర్తో పాటు ఎండలు ఎక్కువగా ఉంటాయి. ఈ సమ్మర్లో మీరు ఎలాంటి రెసిపీస్ చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడు నేనైతే మీకు మా ఇంట్లో ప్రతి సంవత్సరం మేము ఏ విధంగా పెట్టుకుంటామనేది రెసిపీని మీకు షేర్ చేయబోతున్నాను. బియ్యపిండి వడియాలు అయితే మీకు షేర్ చేయబోతున్నాను. ఈ విధంగా పెట్టుకున్నారనుకో అసలు మనకి ఎండతో పని లేదు, చేత్తో పని లేకుండా కూడా ఈ వడియాలు అయితే పెట్టేసుకోవచ్చు. పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఒక పెద్ద గిన్నెని తీసుకున్నాను. మీరు ఏ గ్లాస్ అయినా తీసుకోండి, ఏ కప్ అయినా తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక వాటర్ తాగే గ్లాస్ తీసుకున్నాను. వాటర్ తాగే గ్లాస్ తోటి ఆ గ్లాస్ తోటి 8 గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. 8 గ్లాసుల వాటర్ తీసుకున్నాను కదా, ఆ బౌల్లో కల్లే ఇంకొక చిన్న బౌల్లో వాటర్ అనేది షేరింగ్ చేసుకుంటున్నాను. అదే 8 గ్లాసుల వాటర్ని సగం వాటర్ ఇంకొక బౌల్లోకి తీసుకొని సగం వాటర్ స్టవ్ మీద పెట్టేసి స్టవ్ వెలిగించేసాను. ఇప్పుడు ఇంకొక బౌల్లో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల బియ్య పిండిని అయితే తీసుకోవాలి. మీరు ఏదైనా తీసుకోండి, కొలతల ప్రకారం అయితే మెజర్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే గ్లాస్ తోటి బియ్య పిండి తీసుకున్నాను. ఈ పిండిని మనం సైడ్కి తీసుకున్నాం కదా వాటరు, ఆ వాటర్లో కలిపేసి ఉండలు లేకుండా మంచిగా పిండిని అయితే కలుపుకోవాలి. చేత్తో కానీ స్పూన్తో కానీ పిండిని బాగా కలిసేలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మిగతా సగం వాటర్ మనం స్టవ్ మీద పెట్టేసి వాటర్ మరుగుతున్నాయి కదా, వాటర్ మరిగేంతలోపు ఈ పిండిని మంచిగా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, 8 గ్లాసుల వాటర్కి 2 గ్లాసుల బియ్యపిండి, సగం వాటర్ స్టవ్ మీద పెట్టేయాలి, సగం వాటర్ పిండి కలుపుకోవడానికి యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కలిపిన పిండిలో మీరు రుచికి సరిపడా సాల్ట్ అనేది చూసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫుల్గా 2 స్పూన్ల సాల్ట్ అయితే వేసేసి పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. మరీ ఉండల్లాగా ఉండకుండా సాఫ్ట్గా పిండిని అయితే కలుపుకోవాలి. పిండి కలపడంలోనే వడియం అనేది చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటుంది. నూనెలో డీప్ ఫ్రై చేసినప్పుడు పై వరకు చక్కగా పొంగుతాయి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద మనం వాటర్ పెట్టి మరిగాయి కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బౌల్ని పక్కకు దించుకొని ఇప్పుడు ఈ బియ్య పిండి వాటర్ ఒకరు పోయాలి, ఒకరు కలపాలి. నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. మనం పోసి కలపకపోవడం వల్ల పిండి అనేది మొత్తం గిన్నెకు అంటుకుపోయి ఉండలు కడుతుంది కాబట్టి నాన్ స్టాప్గా కలుపుతూ ఉండాలి ఫస్ట్. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మరొక్కసారి స్టవ్ ఆన్ చేసి ఈ కలిపిన పిండి గిన్నెని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి మంటను సిమ్లో ఉంచేసి నాన్ స్టాప్గా అక్కడనే ఉండి కలుపుతూ ఉండాలి. పిండిని పర్ఫెక్ట్గా కలుపుతూనే ఉండాలి. ఒక 10 నిమిషాల వరకు మనం మూత పెట్టాలి. మూత పెట్టడం వల్ల పిండి అనేది మంచిగా ఉమ్మగిలడం స్టార్ట్ అవుతుంది. ఉడుకుతుంది అంటారు కదా, పిండి ఉడకడంలోనే వడియం అనేది పగుళ్ళు రాకుండా ఉంటుంది. పిండిని ఎంత మంచిగా ఉడికిస్తే అంత మంచిగా పై వరకు పొంగుతుంది. ఇలా మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10-15 నిమిషాల వరకు పిండిని మంచిగా ఉడికించాలి. ఇలా పిండి దగ్గర పడగానే ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులు వేసేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. 1 టీ స్పూన్ వాము వేసేసుకొని ఈ పిండిలో ఇవన్నీ కలిసే విధంగా మంచిగా కలుపుకొని ఒక 15 నిమిషాల వరకు పిండికి రెస్ట్ ఇవ్వాలి, అంటే చల్లారాలి. పిండి చల్లారిన తర్వాత ఈ విధంగా టైట్గా అయిపోతుంది. ఇప్పుడు మనం ఏదైనా పాలిథిన్ కవర్స్ కానీ లేదైనా మన ఇంట్లో ఏవైనా పాత శారీస్ కానీ లుంగీలు కానీ ఉంటాయి కదా, అవి తీసుకొని పరిచేసుకోవాలి. మురుకుల గొట్టం ఉంటుంది కదా, మురుకుల గొట్టానికి చేతికి మంచిగా ఆయిల్ అప్లై చేసేసి మురుకులది పావు ఉంటుంది కదా, అందులో మనం ఆయిల్ మొత్తం అప్లై చేసిన తర్వాత ఈ బియ్య పిండిని అందులో పెట్టేసి మనం అసలు ప్రెస్ చేయకున్నా సరే వాటంతటా అదే పిండి మనం డైరెక్ట్ అందులో పిండి వేయగానే డైరెక్ట్ మనకు మీకు నచ్చిన షేప్లో రౌండ్గా రావాలని ఏం లేదు, మీకు ఇష్టం వచ్చిన షేప్లో అయితే ప్రెస్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేశారనుకో మన చేతులకు కష్టం ఏమీ ఉండదు, చేతులు కూడా నొప్పి పెట్టాయి. నేను చూపించినట్టు ఈ కొలతల ప్రకారం చేస్తే మీకు నచ్చిన షేప్లో వడియాలైతే మనం ప్రెస్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి గమనించండి, ఇందులో పిండి పెట్టి మీరు ప్రెస్ చేయకుండానే పిండి లూజుగా ఆటోమేటిక్గా దానంతటా అదే పడుతుంది. మళ్ళీ 20 నిమిషాలు కూడా ఈ పిండిని ఉడికించాం కదా, అందరు పెట్టేలా కాకుండా ఎప్పుడు పెట్టే విధంగా కాకుండా ఈ విధంగా నేను చూపించినట్టు పెట్టండి. వడియం పై వరకు పొంగుతుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, ఎన్ని డేస్ అయినా పాడవకుండా ఉంటుంది. ఇలా మీకు నచ్చిన షేప్లో మొత్తం వడియాలన్నీ ఒత్తేసుకున్న తర్వాత ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకోవాలి. ఎండ అవైలబుల్లో లేని వాళ్ళు 3 డేస్ ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకోండి. ఎండ అవైలబుల్లో ఉన్న వాళ్ళు ఇలా ఫ్యాన్ కింద ఒత్తుకున్న తర్వాత ఒక 2 డేస్ ఎండలో మనం పెట్టిన వడియాల క్లాత్ నాడ పెట్టేసేయాలి. 2 డేస్ తర్వాత పూర్తిగా చక్కగా ఈ విధంగా ఎండిపోతాయి కదా, ఇలా ఎండిపోయిన తర్వాత మనం క్లాత్ని రివర్స్లో వేసేసి మొత్తం వాటర్ చల్లాలి. ఇలా వాటర్ చల్లడం వల్ల వడియాలు క్లాత్ కత్తుకున్నవి కూడా పైకి లేసేసి ఆటోమేటిక్గా వాటంతట అవి ఊడొచ్చేస్తాయి. వీటిని ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకొని వీటిని మరొక రోజు ఎండలో పూర్తిగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మంచిగా ఆరబెట్టుకొని ఎన్ని డేస్ అయినా పాడవకుండా ఉంటాయి. డబ్బాలలో స్టోర్ చేసుకోవచ్చు, ముక్క వాసన రాకుండా కూడా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని మీకు డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో ఆయిల్ వేసేసుకున్నాను. ఇలా ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా మీరు వడియాలు వేయించి చూడండి, చాలా చక్కగా పై వరకు పొంగుతాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. మనం చేతితోటి విరవని అవసరం లేదు, అంత క్రిస్పీగా ఉంటాయి. చేతితోటి విరిచి చూస్తే ముక్కలు ముక్కలుగా అయిపోతుంది, చూర చూర, అంత బాగుంటాయి. ఈ విధంగా కొలతల ప్రకారం చేస్తే మీరు తప్పకుండా నోట్ చేసుకోండి. మీరు చేసుకున్న తర్వాత మీకు ఏమనిపించిందో కూడా నాకు కమెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి, ఆన్లో ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా నాకు కమెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతోటి మీ ముందుంటాను. Thank you for watching. Bye.